ఈరోజు తెల్ల మందారం అండి. చూడండి, చిన్న చెట్టు ఎన్ని మొగ్గలు ఉన్నాయో అసలు. Hi, hello, welcome to my channel Telugu home gardening. ఈరోజైతే చిన్న మినీ రైతు బజార్ అనుకోవచ్చండి. అన్ని కూరగాయలు వచ్చినాయి ఈరోజు. వంకాయలు, టమాటాలు, చిక్కుళ్ళు చాలా రకాలే ఉన్నాయండి. కోసేసుకుందాం ఈజీగా రా. గులాబీ చెట్టు చూడండి, అది చేమన్ చేమంతులు ఎన్ని మొగ్గలు ఉన్నాయో అసలు. ఇక్కడ వంకాయలు ఉన్నాయండి. వంకాయలు అయితే చాలా బాగా వచ్చినాయి. వంకాయలు కోసుకుందాం ఫస్ట్. గబగబ ఈజీగా. సౌండ్లు అండి, మాకు విపరీతమైన సౌండ్లతో వచ్చింది అసలు. అసలు వీడియో చేయరాతిగా అవ్వకుండా అవుతుంది బాగా సౌండ్లు బాగా వచ్చినాయండి వంకాయలు, మంచి హెల్తీగా ఫ్రెష్గా. ఇంకా ఇక నుంచి ఇంకెక్కువ ఇక భయం లేకుండా లిక్విడ్లు ఇచ్చుకోవచ్చండి. కొంచెం వర్షాలు లేవు, ఎండలు కూడా కొంచెం ఎండలు అనిపిస్తున్నాయి పగలు. చలి తగ్గిందంటే ఇంక మంచిగా లిక్విడ్లు ఇచ్చుకోవచ్చు, ఇంకా బాగుంటాయండి కాయలు, షైనీ షైనీగా. అంత చలికాలం దుమ్ము బాగుంటుందండి, చెట్లకేమో దుమ్ము పట్టేసిద్ది. అందులో మాకు రెండు వైపులా, ఒకవైపు రైలు, ఒకవైపు ఏమో బ్రిడ్జి, డస్ట్ అంతా మా చెట్ల మీదనే ఉంటుంది. ఇది ఒక విత్తనం అండి, నల్లగా నిగనిగలాడుతుంది. ఇది ఒక విత్తనం, ఇది కొంచెం వైట్ వైటిష్గా ఉంటుంది. ఈరోజు కొంచెం పెందల కాడ కోస్తానండి, లైటింగ్ పోకుండా ఉండాలని.
ఒకటే సౌండ్లు ఒకటే సౌండ్లు. వంగ చెట్లు మళ్ళీ మొత్తం కోసినాకండి ఇక మళ్ళీ కదిలించి ఏదో ఒకటి వేయాలి, లేకపోతే వంగ చెట్లకు మాత్రం బలం బాగా పెట్టాలండి. అప్పుడే మంచి ఫ్రెష్గా వస్తాయి. రోగం ఎక్కువ వస్తుంటుంది, ఊరికూరికనే ఇది అయిపోతుంది చెట్టు. పాత మొక్కలేనండి, మళ్ళీ భలేగా వస్తున్నాయి అసలు. అందుకే ఎప్పుడైనా తీసేసుకోకూడదు, కాయట్లేదు కదా అని ఒక్కసారికి చూడాలి కొన్ని రోజులు. అసలు పూర్తిగా రావట్లేదు ఇంకా ఎరువులు అది ఎందుకు లేదు దండగా అనుకున్నప్పుడే తీసేయాలి, లేకపోతే అప్పటి వరకు అలాగే ఉంచాలి. వంకాయలు చాలా టైం పట్టేటట్టు. అవి చిన్నయ్యే కొన్ని కొన్ని ఒకసారి కొయ్యాల్సి వస్తుందండి, ఎందుకో వైట్ అయి తెల్లగా అయిపోతున్నాయి కొంచెం లేట్ అయితే. ఒకటి రెండు ఉన్నప్పుడు ఇక అవి మళ్ళీ మనం అట్లే ఉంచేస్తే మళ్ళీ కొయ్యిపోయేటప్పుడు తెల్లగా తెల్లగా అయిపోతున్నాయి. బాగా వచ్చినాయండి వంకాయలు అయితే కిలో దాకా బారంకాయలు. కొన్ని ఏమో ఈ రౌండ్ వంకాయలు ఉన్నాయి, ఇవి కోసుకున్నా. సన్నవి గొయ్య మాకులే విజయ, మరి చిన్న చిన్నగా ఉన్నాయి గొయ్యకు, కొంచెం లావుగా ఉన్నాయే కొయ్యి. వీటికి ఎండ బాగుండాలండి, ఎండ బాగుంటేనే పూత ఫ్లవరింగ్ వస్తుంది, లేకపోతే మాత్రం ఇక బండ బారిపోయినట్టు అయిపోతాయి చెట్లు. అసలు దేని ఏ చెట్టుకైనా ముందు ఎక్కువ ఇంపార్టెంట్ సూర్యరశ్మి అనండి. సూర్యరశ్మి లేకపోతే ఏ చెట్టు మంచిగా రాదు, రాగాలు తప్పితే. మనం ఏ ఎరువులు వేయండి, ఏమన్నా చేయండి.
ఒక్కటే వంకాయ వచ్చింది వైట్ది. ఈ చెట్టుకి ఎందుకో రోగం వచ్చిందండి. ఇప్పుడు కోసేసి ఉన్న కాడికి మొత్తం కట్ చేసేస్తా. కదిలిచ్చి కట్ చేసి ఒకసారి కదిలిచ్చి ఇంకొంచెం ఏమన్నా ఇంగు ద్రావణం అది మొదట్లో పోసేయాలి. ఎందుకు బాగా హెల్తీగా రావట్లే ఈ చెట్టు. ప్రతిరోజు చూస్తూనే ఉండాలండి చెట్లు. చూసుకుంటేనే మనకి కాయలు వస్తాయి, లేకపోతే ఇంకా ఏ రోగం వచ్చి మొత్తం ఎండిపోతాయి ఎక్కడికక్కడికి. వాటర్ ఒకటి ఎక్కువ తక్కువ ఇచ్చుకోకూడదు. వాటర్ కూడా మనం వాటర్ మంచి కేరింగ్ తీసుకోవాలండి అసలు. ఇవి అరకిలో ముప్పావు కిలో దాకా వచ్చినాయండి రౌండ్ కూడా. ఇక్కడ కొన్ని టమాటాలు ఉన్నాయి. ఇవి ఏం టమాటాలు నాకే అర్థం కాదు. జియానేమో ఈ చెర్రీ టమాటాలు వదినమ్మా అంటది. చెర్రీ టమాటాలు మనం అసలు పెట్టలేదు కానీ ఎక్కడి నుంచి వస్తాయంటే ఇవన్నీ మనం పెట్టామా? పెట్టనీయే ఇవన్నీ టమాటా చెట్లు అన్నీ వచ్చినాయి, మనం ఎక్కడ పెట్టినాం? ఎరువులోనే వచ్చినాయండి టమాటాలు. అసలు నేను ఒక్క మొక్క కూడా కొని కానీ తీసుకొచ్చి కానీ వేయలేదండి. అందం నారు పోసి కానీ వేయలా, మొత్తం కిచెన్ వేస్ట్లో వచ్చినాయే. ఇక ఆడొకటి ఆడొకటి నాటుతుంటాం. ఇంకా టమాటా సీజన్ అండి ఇప్పుడు, ఫుల్ వస్తాయి. ఇది ఎక్కడికో ఎదిగిపోయిందండి అసలు, చెట్టు అంతా పైకి వెళ్ళిపోయింది. ఇప్పుడు టమాటా చెట్లు ఇప్పుడు వేసుకుంటే ఇప్పుడు ఇప్పుడు వేసుకునే వాటికి రోగాలు రావండి అసలు, చాలా తక్కువ. అప్పుడు వర్షాకాలంలో వేసిన మొక్కలకే బాగా రోగాలు వస్తాయి.
ఇప్పుడు వేసుకుంటే మాత్రం మంచిగా కాస్తాయి టమాటాలు. ఏప్రిల్ మే దాకా కూడా, మే ఏంది ఎక్కువే కాస్తాయి, మే లాస్ట్ వరకు కూడా కాస్తూనే ఉంటాయి. మనం కొంచెం పైన ఏమన్నా వేసుకోగలిగితే మ్యాట్ లాంటిది. విజయ కింద పెట్టవే మా అమ్మగా, బుట్ట కింద పెట్టుకుని దబదబ పోయేవి అని చెప్పి చెప్పి నాకు ఇసుకొస్తుంది, కానీ ఇది బుట్ట కింద పెట్టదు. లేట్ అయిద్ది విజయ అని చెప్తున్నా, నవ్వి ఊరుకుంటుంది, పెట్టదు. ఈరోజు లైటింగ్ బాగుందని నేను ఇష్టం కొయ్యి, ఏం చేస్తాం, నేను ఏం చెప్పను. నీకు వంగి వేయటానికి కష్టం అవుతుందిలే, అట్లా చేతిలో ఉంటే దబదబ పడేయచ్చు. ఇప్పుడు పెట్టి మొక్కలకి అలా ఎండ తగులుతుంటే వాటికి హ్యాపీ అండి. అందుట్లో ఈ ఈ కాలం ఇవి కూడా బాగానే వచ్చినాయండి ఈరోజు. టమాటాలు కూడా కిలో దాకా. ఇవి కొత్త మొక్కలు ఇప్పుడే వస్తున్నాయి. ఇవన్నీ కొత్త మొక్కలు. ఎంత ఫ్లవరింగ్ ఇప్పుడే కొన్ని కొన్ని కాయలు వచ్చినాయి. ఇవ్వండి ఆ కాయ చూడండి, కాల్షియం తక్కువైతే అలాగైతాయి అంట. కాకరదీగ కూడా ఇది కొత్త కాకరదీగ అండి, పాత వాటికి తగ్గిపోయినాయి. తీసేద్దామంటేనేమో ఒకటి రెండు వస్తున్నాయి. చిన్న చిన్న కాయలు, బుడ్డకాయలే. కాకరదీగకి అంత పెద్ద కేరింగ్ అవసరం లేదండి, మంచిగానే వస్తాయి. చిన్న చిన్న టబ్బులోనైనా పెట్టుకోవచ్చు. కాకరదీగకి పెద్ద పెద్దవి కావాల్సిన అవసరం ఉండదు. సొరకి బీరకి పొట్లకే కొంచెం పెద్దవి ఉంటే ఎక్కువ కాస్తాయి, అంతే ఎక్కువ రోజులు కాస్తాయి. మరి ఒక నాలుగు ఐదు అయిపోకోకుండా. ఈ కీరా దోసకాయలు పెడితేనండి చూడండి ముక్కులు వచ్చేసినట్టు వచ్చేస్తుంది, ఏందో మరి. పిందెలు పడుతున్నాయి, మరి బలం చాలకున్నా ఏమో మాడిపోతున్నాయి. ఏదో ఒకటి రెండు వస్తున్నాయి అప్పుడప్పుడు కోసేసుకొని తినటానికి అప్పటికప్పుడే.
ఈ ఫ్రూట్ ఫ్లైస్ ఒకటండి, కాకరకాయలు ఉండట్లేదు. కాకర తీగ కూడా మనం ఒక్కసారి పెట్టుకుంటే చాలండి, ఆ కాకర విత్తనాలు పడుతూనే ఉంటాయి మొత్తం. ఎక్కడ పడితే అక్కడే మొలుస్తాయి, పగిలిపోయి ఎక్కడో మర్చిపోతాం మనం కొయ్యటం. అంత చిన్నగా గొత్తే ఎంతసేపు కొయ్యాల విజయ. బీరకాయలు ఉన్నాయండి ఇంకా కొన్ని, ఇంకా లాస్ట్కి వచ్చినాయండి బీరకాయలు అయితే ఇన్ని రోజులకి. అయితే పిందెలు ఉన్నాయి మరి, ఇక ఎంతవరకు సర్వే అయితే చూడాలి. ఎందుకంటే కొంచెం లావు తగ్గినాయండి కొంచెం. ఉన్న కాడికి ఈ రోజు అయితే మంచిగానే ఉన్నాయి. ఉన్న కాడికి ఒక నాలుగో ఐదో వస్తాయి అట్టు నేను ఉన్నాయో మరి. ఇదిగోండి చూడండి, దీనికి బలం లేక పొట్టిదైపోయింది. అసలే పొట్టిత్తనం ఇంకాస్త పొట్టిగా అయిపోయింది. చూడాలి ఈసారి ఎన్ని వస్తాయో మరి. కొన్ని అయితే కట్టి ఉన్నాయి మరి అవి. మళ్ళీ పిందెలు అయితే మాత్రం అండి మస్తు పడ్డాయి పొట్లకాయలు అయితే, అసలు లెక్కలేనన్ని. బీరకాయలు కొన్ని వచ్చినాయి, ఒక కిలోన్నర కిలో ఒకటి ఉంది. చిన్న తీగకి కింద అన్న పడ్డదండి. ఈ తీగకి కోతులు ఉన్నట్లేదండి, పైకి లాగేసుకొని కోసేసుకున్నాయి. ఇంకా పొట్లకాయ ఉంది. పొట్లకాయలు కూడా అయినది ఒక ప్రతి వీడియోలో చూస్తూనే ఉన్నారు కదా, మూడు నాలుగు తక్కువ లేవు. ఇది చూడండి, ఇది కిందకి వెళ్ళిపోయి ఆనిపోయింది కింద భూమి మీద. ఎంత బాగుందో చూడండి అసలు, అక్కడ వంకర తిరిగిపోయింది ఇంకా ప్లేస్ లేక.
నాలుగు పొట్లకాయలు వచ్చినాయండి, దీని మూడు వచ్చినాయి, ఆ చెట్టుకు ఒకటి. ఇక్కడ చిక్కుడుకాయలండి, ఇవి మాత్రం వరదే, ఆగే పనే లేదు అసలు. కొన్ని కిందకి కొన్ని అందేటట్టు ఉన్నాయి, పైకి ఎక్కి కోపియాలి విజయతోటి. అందినంత వరకు కింద కోసి ఫస్ట్, తర్వాత పైకి ఎక్కి కోసిద్ది. అంత తీగ అంత పైకి వెళ్ళిపోయిందండి. ఇప్పుడు కిందకి ఎక్కువ లేవు, పైకి మొత్తం పైనే. ఇవి అయిపోయేటప్పటికి మళ్ళీ గనుపు చిక్కుళ్ళు పెట్టామండి, వస్తున్నాయి. ఇంకా అవి వస్తాయి, ఇవేమి అయిపోలే కానీ ఇప్పుడే అయిపోయేటప్పటికి అవి మంచిగానే అవి వస్తాయి. మనకు టెర్రస్ ఉంటే కూరగాయలకు అసలు డౌటే ఉండదండి, ఏయో ఒకటి దొరుకుతాయి ఏ రోజు, లేవు అనుకోకుండా. విజయంగా అంత ఎతికి లేవులు ఎక్కువలో పైనే ఉన్నాయి, పైనకి ఎక్కువ స్టాండ్ వేసుకొని ఎక్కువగా పైకి మొత్తం పైనే ఉన్నాయి. తీగంత కిందకి లాగినా పైకి వెళ్ళిపోతున్నాయండి. అవి కోసుకొచ్చింది పైకి ఎక్కి, అర కిలో ముప్పావు కిలో దాకా ఉన్నాయి. మామూలు చెట్టు చిక్కుళ్ళు ఎక్కువ లేవులేండి, ఆడుకొని ఆడుకొని. పడే మాకు ఈజీగా. మట్టి మనము మొక్కలు పెట్టుకునేటప్పుడు పెట్ట కలుపుకోంగలోనే పెట్టుకోవద్దండి, అవి పక్కన పెట్టి ఉంచాలి. అవి దాంట్లో నుంచి మన సన్నటి మొక్కలు మొలుస్తూ ఉంటాయి చూడండి, అప్పుడు కానీ మనం మొక్క పెట్టుకుంటే అసలు డౌట్ లేకుండా వస్తుంది. మనం ఎమ్మటే మట్టి కలిపేసి ఎమ్మటే పెట్టేసి సరిపో నీళ్ళు నిండా నీళ్ళు పట్టేస్తే అవి రావండి అసలుకి. మొక్కలు వేసుకోవాలన్నా మొక్కలు పెట్టుకోవాలన్నా కనీసం పది పదిహేను రోజులన్నా గ్యాప్ ఉండాలి. మనం ఎప్పటికప్పుడు కలిపి పెట్టుకున్న దగ్గర అయితే ఖాళీ వేసిన మొక్కలు ఎన్ని ఉంటాయో ఖాళీగా నింపి అట్టుంటాయండి అన్నీ. ఎప్పటికప్పుడే ఖాళీ అవుతుందంటేనే నింపేసి పెట్టేసి ఉంచుతా బకెట్లకి. ఒక పది రోజులు ఇరవై రోజులు అయినాక పెడతా మొక్కలు.
ఇక్కడ పాలకూర ఉందండి, కొంచెం పాలకూర కోసుకుందాం. తోటకూర ఆడొకటి ఆడొకటి మలిసిందండి, ఎరువులో వచ్చింది. అది ఊడ్చి మనం ఊడ్చింది అటు ఇటు వేస్తుంటాం కదా, దానిలో వచ్చేసింది. ఇక్కడ కొంచెం తో కొత్తిమీర ఉందండి, కొంచెం కోసుకో. కొత్తిమీర ఎప్పటిదప్పుడే కొంచెం కోసుకుపోతలేండి, దీన్ని తీసుకెళ్ళి మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టి వాటిల్లో వీటిల్లో పెట్టడం ఎందుకని నాకు అవసరమైనప్పుడు కొంచెం కొంచెం కోస్తుంటే అక్కడ అన్నాం. ఇట్లా చెట్లల్లోనే ఉంటుందండి, ప్రత్యేకంగా కూడా ఏం పొయ్యా, ఆ చెట్ల మొదట్లలో అక్కడ కొంచెం అక్కడ కొంచెం వేస్తుంటా. ఇట్లా వచ్చిందే మంచిగా వస్తుందండి, మనం ప్రత్యేకంగా కేర్ తీసుకొని వేస్తే రాదు. ఇక్కడ కొంచెం పాలకూర ఉంది. నువ్వు అంత పూర్తిగా ఉంటే నీ తలకాయే కనపడుతుంది విజయ, నువ్వు కోసేది నాకు.
స్టూల్ తెచ్చుకొని కూర్చొని కొయ్యి నుంచి ఏమంటే ఒక స్టూల్ పెట్టుకో. క్యాబే కాలీఫ్లవర్ అండి, ఇప్పుడే కొంచెం పెద్దదైద్దాం, కొయ్యట్లేదు. అన్నీ ఇప్పుడే మా వస్తున్నాయి మొగ్గలు అన్ని కొంచెం కొంచెం. కాకపోతే అది కొంచెం పెద్దగా అయిందిలే కానీ ఇప్పుడే కొంచెం పెద్దదైద్ది వద్దు అంటాను తులసియా. కాలీఫ్లవర్ నేను ఇంతకుముందు ఎప్పుడు వేయలేదండి, ఇదే ఫస్ట్. మా పిల్లలు కూడా అసలు తెలవదు అది ఆకులు ఎట్టుంటాయో కూడా, వాళ్ళు కూడా చూస్తారని మా బాబు మా పాప వాళ్ళు. క్యాబేజీ అని తెస్తే రెండు కాలీఫ్లవర్, రెండు సార్లు వేస్తే రెండు సార్లు క్యా కాలీఫ్లవర్ అయినాయి అండి. క్యాబేజీ వేయలేదు, రాలేదు. మళ్ళీ వేసే చూడాలి తడ వస్తాయేమో. క్యారెట్ కొంచెమను ఇవి కొన్ని వేసాను ఈసారి. అంటే అంతకుముందు అసలు ప్లేస్ లేదులేండి వేయటానికి, ఇప్పుడు కొంచెం ప్లేస్ కొంచెం పెంచాం కదా, అందుకని చెప్పేసి వేసాను. ఇవి ఎక్కడ చూసినా కాలీఫ్లవర్ అయింది, క్యాబేజీ లేకోకుండా. ఆడొకటి ఆడొకటి తోటకూర మొలిసింది. అవి అట్టు ఉంచితే అందుట్లో వేసిన చెట్లు రావట్లేదండి అసలుకి. బలమంతా తోటకూర బాగా లాగేసుకుంటుంది తొందరగా. స్వీట్ లెమన్ అండి ఇది, ఇంకా పండలేదులే కానీ కాయలు. అది దాంట్లో కూడా కొంచెం కొత్తిమీర వేసాను. ఇక్కడ కొన్ని బీన్స్ మనకు కొన్ని కొన్ని అయితే వస్తూనే ఉన్నాయి. ఇలాంటి మొక్కలు నాలుగైదు ఉంటే చాలండి అసలు కూర కాస్తాయి. అట్లా కాస్తుంది ఇది మంచిగా. ఇంకా ముదిరిపోతుంటాయి మధ్య మధ్యలో నేను కోస్తుంటా. బచ్చల కూర చూడండి, తీగ బచ్చలు ఎంత బలంగా ఎక్కడి నుంచి అట్లా వెళ్ళిపోతా ఉంది తీగ. ఒక తాడిచ్చాను దానికి సపోర్ట్గా, అట్లా వెళ్ళిపోతుంది. ఇంకా ఈరోజు అయితే బచ్చల కూర, అదే పాలకూర, తోటకూర, బీరకాయలు మాత్రం మస్తు వచ్చినాయి. టమాటాలు, పొట్లకాయలు, కాకరకాయలు. Thank you for watching.